దేశవ్యాప్తంగా ఉత్కంఠం నెలకొంది. మరి ఎవరు ప్రధాని కాబోతా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకుంటే మరి రాహుల్ గాంధీ, లేదంటే బీజేపీ పార్టీ నుంచి చూసుకుంటే మోదీ హైట్రిక్ కొట్టబోతా ఉన్నాడా అన్న ఉత్కంఠ ఇప్పుడు ప్రస్తుతం నెలకొన్నది. మరి ఎవరు రాబోతా ఉన్నారు?
తెలంగాణలో
ఫలితాలు అయితే ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయింది. మరి పొద్దున ఎనిమిది గంటల నుంచే ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయింది కాబట్టి కౌంటింగ్ జరుగుతా ఉన్నది. మరి ఎవరు కాబోతా ఉన్నారు, ఎవరు ఏ పార్టీ జెండా దేశంలో ఎగరబోతా ఉన్నది అన్న ఉత్కంఠం ప్రస్తుతం నెలకొన్నది. మీరు చూస్తూనే ఉండండి, ఫైట్ జరుగుతా ఉన్నది.
బీజేపీయా కాంగ్రెస్ అనేది హోరాహోరీ అయితే కౌంటింగ్ అయితే చాలా అయింది.
మీరు ఖచ్చితంగా టైమ్ లైన్ న్యూస్ చూస్తూనే ఉండండి. లైవ్ అప్డేట్ అందిస్తున్నాం. ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అట్లనే మనకు కనపడతా ఉన్నది కదా, ఆల్రెడీ ప్రధాని మోదీ రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యారు. ఖచ్చితంగా ఈసారి హైట్రిక్ కొట్టబోతా ఉన్నాం అని చెప్పేసి ప్రధాని మోడీ చెప్తా ఉన్నాడు.
సర్వేలు చెప్
మరి ఈసారి ఎట్లయినా మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తున్న మాట.
రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు.
కానీ మరికొద్ది గంటలు మరికొద్ది గంటల్లో పూర్తి ఫలితాలు రాబోతా ఉన్నాయి.
మరి కొద్ది గంటల్లో
మరి ఎవరు అధికారంలోకి రాబోతా ఉన్నారు, ఎవరు కుర్చీని అధిగమించబోతా ఉన్నారు అన్న ఆ ప్రశ్నకి ఆన్సర్ రాబోతా ఉన్నది మరికొద్ది సేపట్లో.
ఉత్కంఠ త్వరలో. సో లైవ్ అప్డేట్ అయితే వాచ్ చేయండి. అప్డేట్ చూస్తే మనకు ఇక్కడ కింద స్క్రోల్ అవుతా ఉంటది.
స్క్రోల్ అవుతా ఉంటాయి మీకు ఏ
సో మనకు ఏ పార్టీ ఎన్ని సీట్లు
కొట్టబోతా ఉంది, మెజార్టీ సీట్లు దేనికి రాబోతా ఉన్నాయి, మరి బీజేపీ కాంగ్రెస్.
తీసుకోబోతా ఉంది.
మనం అట్లనే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ప్రస్తుత పోరు మాత్రం బీజేపీ కాంగ్రెస్ మధ్యనే నడుస్తా ఉన్నది.
తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కూడా
మరి బీఆర్ఎస్ కు సర్వేలు చెప్తా ఉన్నాయి జీరో నుంచి రెండు మూడు సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్పినా కానీ కూడా మరి వాళ్ళకు మరి వస్తాయా లేదనేది కూడా మనకు తెలియబోతా ఉన్నది.
జీరో నుంచి రెండు సీట్ల వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ తెలంగాణ సంబంధించిన కూడా స్క్రోలింగ్ అయితే ఇటు సైడ్ నా ఇవ్వడం జరుగుతుంది లైవ్ లో.
ఆ ఎందుకు
సో మీరు లైవ్ అప్డేట్ అయితే వాచ్ చేస్తా ఉండండి, మీకు మిస్ చేయకండి.
ఖచ్చితంగా మిస్ చేయకండి.
అలాగే మన తెలంగాణకు సంబంధించిన అయితే ఇక్కడ సైడ్ లో ఇచ్చాం. సో మొత్తం ఆ నేషనల్ లెవెల్లో అయితే కింద స్క్రోలింగ్ అయితే ఇవ్వబడుతుంది. మీరైతే స్క్రోలింగ్ లైవ్ అప్డేట్ వాచ్ చేస్తా ఉండండి.
మనకు మనకు అభ్యర్థులు కూడా కొద్దిగా టెన్షన్ ఉన్నట్టు కనబడతా ఉన్నది, ఎందుకంటే కౌంటింగ్ జరుగుతా ఉన్నది కాబట్టి.
ఎస్ ఎంపీ అభ్యర్థుల్లో ఇంత టెన్షన్ మొదలైందంటే పొద్దున ఆరు గంటలు కాదు, నైట్ రాత్రి నుంచే కొంతమంది ఆల్రెడీ ఆ ఏం జరగబోతుంది అసలు, మనం గుండెలు కాదు ఆల్రెడీ ఇక బీపీ టాబ్లెట్లు అవి ఇవి అందరు పెట్టుకోవాలి, రెడీ ఉండాలని ఒక రెండు మూడు రోజుల నుంచి ఆల్రెడీ వాట్సాప్ లో రావడం జరుగుతుంది.
ఆ ఆ గుండెలు చేతిలో పట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు అభ్యర్థులుగా ప్రకటించేంత వరకు ఒక టెన్షన్ వచ్చింది. అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ప్రచారంలో మరి ఆ ప్రచారం చేసిడు ఒక టెన్షన్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఫలితాలు, మరి ఈ ఫలితాల్లో మన రాత్రిలో పోతా ఉన్నది.
అది ఫలితాలు
అంటే గెలుస్తామా ఓడుతామా, ఎంత మెజారిటీతో గెలుస్తున్నాం, ఎంత మెజారిటీతో ఓడిపోతున్నాం అన్న కీలకంగా మారింది. అభ్యర్థులకు టెన్షన్ కనబడతా ఉన్నది. మరి మనకు ఇంకొద్ది గంటలు ఇంకొద్ది గంటల్లో పూర్తి స్థాయి ఆ ప్రభుత్వం మీద ఏర్పడబోతా ఉన్నాయి. మరి ఏ రాష్ట్రంలో ఎన్ని మెజార్టీ సీట్లు ఏ పార్టీకి రాబోతా ఉన్నాయి, మనమైతే తెలంగాణ ఆ మెజార్టీ అంటే ఏ సీట్లు కొట్టబోతుంది, ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయని మీకు స్లైడ్ సైడ్ కి ఇస్తున్నాం. ఒకసారి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు అందుతుంది.
మేము
మేము అన్ని ఏర్పాట్లు చేసినాం, ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కాదు. లైవ్ స్ట్రీమింగ్ జరుగుతా ఉన్నది, మీరు ఖచ్చితంగా మిస్ కాకండి, ఖచ్చితంగా చూడండి. ఏ పార్టీకి
మినిట్ టు మినిట్ వాచ్ చేయండి, మినిట్ టు మినిట్ స్క్రోలింగ్ మాకు కింద ఎన్ని సీట్లు వస్తున్నాయి అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది నేషనల్ లెవెల్లో. అలాగే చూసుకుంటే ఇక్కడ తెలంగాణకు సంబంధించి కూడా సైడ్ లో తెలంగాణకు సంబంధించి ఏ పార్లమెంట్ లో అంటే ఏ పార్లమెంట్ గెలుస్తుంది అనే ఎవరు గెలుస్తారు
ఎవరు ఎవరు ప్రధాని ఎవరు ప్రధాని అనేది మనకు కనబడతా ఉన్నది కదా. ఎవరు హైట్రిక్ కొట్టబోయే మరి మోదీయా, లేదంటే ఫస్ట్ టైం పిఎం కాబోతూ ఉన్న రాహుల్ గాంధీ, ఎవరు కాబోతున్నారు దేశానికి ప్రధాని, ఏ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నది, ఇది మరికొద్ది సేపట్లో మనకు తెలియబోతా ఉన్నది.
పోతుంది ఈ సో ఫైనల్ result final result ఇక ఫైనల్ ఫోర్ ఇక కౌంటింగ్ ఫోర్.
పోరు final పోరు, ఇదిగా పోరు, ఇది ఫైనల్ పోరు, కౌంటింగ్ పోరు. ఇప్పుడు మొన్నటి వరకు ప్రచారం పోరులు జరిగినాయి.
అవును.
ఆ నువ్వెంతంటే నేనెంత, మాట మాట విమర్శ విమ ప్రతి విమర్శ, సవాలుకి ప్రతి సవాలు జరిగినాయి. ఇప్పుడు కౌంటింగ్ సవాల్, ఆ ఎవరి మెజార్టీ ఎంత ఉంది,
సో ఇప్పుడు ఎవరు ఎవరు ఎక్కబోతున్నారు ఈ సీఎం మన సారీ ఈ పిఎం కుర్చీ ఎవరు ఎక్కబోతున్నారు?
ఎవరు ఎక్కబోతా ఉన్నారన్న హడావిడి మొదలైంది దేశవ్యాప్తంగా.
సో దానికి
అందరూ టీవీలకు అతకపోయారు. ఏ పార్టీ దేశంకి రాబోతా ఉన్నది, ఎవరు ప్రధాని కాబోతా ఉన్నారన్న ఒక ఉత్కంఠం తీవ్ర స్థాయిలో నెలకొన్నది. చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు మోడీ రావాలని చెప్పేసి. ఇంకా చాలా మంది మా కాంగ్రెస్ అభ్యర్థి మా రాహుల్ గాంధీ పిఎం కావాలని చెప్పేసి మరికొందరు ఎదురు చూస్తా ఉన్నారు.
కాంగ్రెస్ రావాలని
కానీ కాసేపట్లో మనకు తెలిసిపోతుంది ఎవరు పోతారని.
తెలిసిపోతుంది.
మీరు ఖచ్చితంగా keep to watch, please keep watch.
Time line news time line news watch చేయండి, లైవ్ నడుస్తా ఉంది.
మీకు లైవ్ అప్డేట్ అందిస్తున్నాం.
అలాగే రేపు కూడా జరిగే ఎమ్మెల్సీ ఫలితాలకు సంబంధించిన అప్డేట్స్ మీ ముందర ఉంచబోతున్నాం.
ఎమ్మెల్సీ దాన్ని కూడా మీకు ఖచ్చితంగా లైవ్ అందిస్తాం,
సో ఎమ్మెల్సీకి సంబంధించిన అప్డేట్స్ కూడా రేపు మీ ముందరికైతే లైవ్ లో అంది లైవ్ లో అందించే ప్రయత్నం అయితే చేస్తాం,
తీసుకురాబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఛానల్ ఎవరైతే వాచ్ చేస్తా ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని పూర్తిగా అంటే క్లియర్ గా మీకు ఇక్కడ అప్డేట్ ఇస్తా ఉన్నాం కాబట్టి మీరు చూడండి.
కింద ఇస్తా ఉన్నాం.
రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి విషయాలతో కానీ మంచి మంచి లైవ్స్ తో కానీ మీకు అప్డేట్ లో ఉంటాం,
అలాగే మధ్యలో మళ్ళీ జాయిన్ అవుతాం కదా.
జాయిన్ అవుతాం. ఒకవేళ మెజార్టీ ఎట్లా రాబోతుంది అనేది దాన్ని బట్టి మేము మధ్యలో మీకు జాయిన్ అవ్వడం జరుగుతుంది.
సో మీకు అయితే మేము ఆల్రెడీ లైవ్ లైవ్ తీసుకున్నాం కాబట్టి లైవ్ లో మీకు స్క్రోలింగ్ వస్తా ఉంటది. అలాగే సంబంధించిన కొన్ని విషయాలను కూడా మీకు మధ్య మధ్యలో లైవ్ లో చర్చించుకుందాం.
చర్చించుకుందాం చర్చించుకుందాం విశ్లేషణ చేసుకుందాం.
సో ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇంకా ఏదైనా విషయంపై మాట్లాడాలనుకుంటే మీరు కామెంట్ లో తెలియజేయండి. సో ఆ విషయంపై కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం. okay.
Okay, thank you so much.